Neredmet division corporator Meena Upender Reddy Upender Reddy దంపతులు తమ ఐదేళ్ల పదవి కాలాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రెస్ మీట్ నిర్వహించారు. డివిజన్లో చేపట్టిన అభివృద్ధి పనుల వివరాలను మీడియాకు వెల్లడించారు. నేరేడ్మెట్లోని తమ కార్యాలయంలో స్థానిక కాలనీల నాయకులతో కలిసి కార్పొరేటర్ మీనా ఉపేందర్ రెడ్డి ఉపేందర్ రెడ్డి దంపతులు మీడియాతో మాట్లాడారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఇతర కార్పొరేటర్లు సాధించలేనన్ని నిధులను తీసుకువచ్చి డివిజన్ అభివృద్ధికి వినియోగించామని తెలిపారు. గత ఐదేళ్లలో పార్టీ కులమత భేదాలు లేకుండా అందరూ తమకు అండగా నిలిచారని అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ ఐదు సంవత్సరాలు మాతో ఉండి మా ప్రోగ్రాం అంతా మీరంతా చాలా మాకు సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా Malkajgiri Neredmet one thirty six division Meena Upender Reddy కార్పొరేటర్ని. నేను ఈ ఐదు సంవత్సరాలు ఎన్నో ఒక నూట అరవై ఎనిమిది కోట్ల పనులు చేయటం జరిగింది. అదేవిధంగా నేను పబ్లిక్ అందరు కార్లలో వెళ్తారు కానీ మేము బైక్ మీద వెళ్ళేటోళ్ళము. మాకు అలాంటి ఫీలింగ్ ఏమి ఉండకపోయేది. పనులు కావాలి అంతే, అదే చూసుకున్నాం మేము.
పీరియడ్ని పూర్తి చేసుకొని నేను చేసిన పనులు మొత్తం వాళ్ళు ప్రజలకు తెలిసేటట్టు ప్రతి ప్రెస్ వాళ్ళు కూడా పేపర్లో కానీ ఛానల్లో కానీ ఇవ్వడం ఇది చాలా సంతోషకరమైన విషయం. వారందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ రాజకీయాలకు అతీతంగా నేను బీజేపీ పార్టీలో ఉన్నప్పటికి కూడాను నేను రెండు వేల ఇరవై ఒకటిలో కార్పొరేటర్ అయిన అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ గత ఐదు సంవత్సరాలలో మల్కా నేను అనుకుంటున్నాను మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో మొత్తంలో కూడా నాకు ఈ Neredmet division one thirty six Yapral నేరేడ్మెట్కు ఇచ్చిన వచ్చినటువంటి నిధులు ఏ డివిజన్ ఏ ఏ డివిజన్ కూడా రాలేదని చెప్పి నేను అనుకుంటున్నాను.